Hello friends, welcome to Mamatha's kitchen. ఈరోజు మనం carrot beetroot and egg fry ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా మూడు బీట్రూట్, ఒక నాలుగు క్యారెట్ తీసుకుని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి, ఇలా తురుముకోవాలి. ఇలా బీట్రూట్ క్యారెట్ను తురిమి పెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల తాలింపుకి ఏమేమి కావాలో చూపిస్తాను. వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే five eggs five eggs beat చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఒక కళాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు వెల్లుల్లి, ఇలా వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మిగిలినవి కూడా వేయాలి. సరిపడినంత ఉప్పు వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు శుభ్రంగా మగ్గాలి. ఇది నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి టైం పడుతుంది నాకు. కొంచెం చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ carrot beetroot and egg fry చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చక్కగా సాల్ట్ వేసుకుని కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి, కింద అడుగు పట్టకుండా. చూడండి, మన బీట్రూట్ క్యారెట్ చక్కగా మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం పసుపు, కారం వేసుకోవాలి. అవి వేసే ముందు మనం ముందుగా బీట్ చేసి పెట్టుకుని ఎగ్స్ వేసుకోవాలి. ఎందుకంటే ఎగ్స్ వేసిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే ఎగ్ స్మెల్ రాదు. ముందే ఉప్పు కారం ఇందులో బీట్రూట్లో వేసేసి ఎగ్స్ వేస్తే మాత్రం ఎగ్ స్మెల్ వచ్చేస్తుంది. ఇలా ఈ బీట్రూట్ క్యారెట్ మగ్గుతున్నప్పుడు మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఆగాలి. ఈ బీట్రూట్ క్యారెట్ ఎగ్ అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి, కొంచెం మంట తగ్గించుకుని. ఇదంతా కూడా ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం. అంటే కారం మీరు ఎక్కువ తింటే ఎక్కువగా వేసుకోవచ్చు, కూరకు సరిపడినంత వేసుకుని చక్కగా ఇదంతా ఈ బీట్రూట్ క్యారెట్ ఎగ్గకు పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మన కూర చూద్దాం. అయిపోయింది చూడండి చక్కగా. అంతే ఫ్రెండ్స్, రెడీ మన carrot beetroot and egg fry. ఇది క్యారేజీలోకి అన్నీ చక్కగా పెట్టుకోవచ్చు బాక్సుల్లోని. హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఇలాంటి మరిన్ని వంటల కోసం subscribe my channel. Please like, share. Thank you friends.